ఆదిలాబాద్ మున్సిపల్ వైస్ చైర్మన్ పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. అవిశ్వాస తీర్మానం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయగా అవిశ్వాస తీర్మానానికి హాజరైన 34 మంది కౌన్సిలర్లు చేతులు ఎత్తి తమ సంపూర్ణ మద్దతును తెలిపారు. దీంతో ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టు ఈ అవిశ్వాస తీర్మానానికి ప్రత్యేక అధికారిగా పర్యవేక్షణ చేసిన RDO Vinod Kumar, vice chairman Zaheer Ranjani తన పదవిని కోల్పోయినట్లు వెల్లడించారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరం నిర్వహించారు. మరోవైపు కేవలం 12 మంది కౌన్సిలర్లు ఉన్న కాంగ్రెస్ పార్టీ పరువు కోల్పోయింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి వైస్ చైర్మన్ గా ఉన్న జహీర్ రంజాన్ నెల రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో ఆదిలాబాద్ మున్సిపాలిటీలో మెజార్టీ కౌన్సిలర్లు ఉన్న బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్స్ వైస్ చైర్మన్ జహీర్ రంజానీపై అవిశ్వాస తీర్మానానికి అనుమతించాలని జిల్లా కలెక్టర్ను కోరారు. దీంతో అవిశ్వాస తీర్మానానికి జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అవిశ్వాస తీర్మానానికి అవసరమైన 33 మంది కౌన్సిలర్లు హాజరు కావడంతో కోరం ఉన్న కారణంగా అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. గంటకి ప్రారంభమైన అవిశ్వాస తీర్మానం అరగంటలోనే ముగిసింది. కౌన్సిలర్స్ అందరూ ఏకగ్రీవంగా చేతులెత్తి ఆమోదాన్ని తెలియజేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోగురామన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. జోగురామన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జోగురామన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
సంబంధించిన వైస్ చైర్మన్ పదవి
జోగురామన్న గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం.
ఒక రాక్షసునికి, ఒక రాక్షసత్వం ఉన్నటువంటి వ్యక్తికి వ్యతిరేకంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మరి మిగతా బీజేపీ మరి ఇలా మిగతా సభ్యులు కూడా ఈరోజు ఒక రాక్షసత్వానికి వ్యతిరేకంగా ఒక రాక్షసుని యొక్క పాలన అవసరమని చెప్పి ఈరోజు అందరు కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతం జరిగింది. అంటే ఈరోజు రాక్షస పాలనకు ప్రజలతో పాటు మరి అందరూ కూడా వ్యతిరేకిస్తారు. అందుకొరకు ఎలా ప్రజాద్రోహిగా, ప్రజా వ్యతిరేకం ఉన్నటువంటి వ్యక్తిగా ఇటువంటి వ్యక్తులు సహించకూడదని చెప్పి ఈరోజు అందరు కలిసి కూడా ఈరోజు మరి మున్సిపల్ అయితే వైస్ చైర్మన్ అవిశ్వాస తీర్మానం మరి పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. కాబట్టి దీంట్లో పాల్గొన్నటువంటి, దీనికి సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, ఏ వ్యక్తి అయినా ఏ పార్టీ అయినా ఇంకెవరైనా కూడా రాజకీయాల్లో ఒక వ్యక్తిత్వాన్ని కాపాడుకొని వ్యక్తిత్వంతో ఉన్నటువంటి వ్యక్తులాగా కొనసాగుతూనే ప్రజలు కానీ పార్టీలు కానీ సహకరిస్తాయి. అందుకొరకు ఈరోజు ఒక రాక్షస వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తికి ఈరోజు చమరగీతం పాడింది కాబట్టి ఇలా ఆదిలాబాద్ ప్రశాంతంగా, ఆదిలాబాద్ మున్సిపాలిటీ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖాంతంగా ఉండటానికి అవకాశం ఉంది. అవినీతి పరులు ఎవరైనా అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులకు మరి ఇలా అటువంటి బుద్ధి చెప్తాం తప్ప కులాలకు మతాలకు అతీతంగా ఇవాళ ఏ వ్యక్తి అయినా అన్యాయానికి, అక్రమానికి, దోపిడీకి, రౌడీజానికి పాల్పడితే అటువంటి వ్యక్తులకు బుద్ధి చెప్తాం తప్ప ఇలా కులాలకు మతాలకు సంబంధం లేదు. ఇంకో విషయం కూడా నేను స్పష్టంగా మా పార్టీ సభ్యులందరికీ కూడా చెప్పడం జరిగింది, వేరే పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. మేము ఇలా ఒక ముస్లిం ఉన్నటువంటి వ్యక్తిని అవిశ్వాస తీర్మానం తీసేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మా పార్టీ పరంగా మరి ముస్లిం తెగకు చెందినటువంటి వ్యక్తినే వైస్ చైర్మన్ చేస్తామని చెప్పి కూడా స్పష్టం చేసినాం. దానికే ఈరోజు కష్టపడినాం కాబట్టి అందుకొరకే मैं मुसलमान भाइयों से भी मैं अपील कर रहा हूँ, आज जो हमारा जो वाइस चेयरमैन के ऊपर जो अविश्वास तीर्मान सक्सेस हो गया, उसके लिए मैं सबको धन्यवाद बोलते हुए, अगर कोई भी इसमें अगर पॉलिटिकली करने के लिए अगर कोशिश करे तो मुसलमानों को निकाले बोल के नहीं, एक जो अविनीति, जो करप्शन के लिए जो लोगों को तकलीफ दिए वो आदमी के लिए, जो हिंदू मुसलमान सिख ईसाई कोई भी हो, ऐसा आदमी के लिए ये शिक्षा होना पड़ता, उस वास्ते हम दिए। फिर भी मैं अगर नेक्स्ट वाइस चेयरमैन इलेक्शन में भी मैं अनाउंस करा, इससे पहले हमारे पार्टी लोगों से भी सबसे मेरे पास आए सब लोगों को भी बोल दिए, फिर नेक्स्ट वाइस चेयरमैन भी हमारा मुसलमान कैंडिडेट बनता बोल के मैं अनाउंस करे। अभी भी मैं पत्रिका प्रेस मीट के सामने भी मैं बोल रहा हूँ।